లండన్కి వచ్చాక ఇంత వింత వింత అవి తినిపిస్తావని అనుకోలేదు నేను. ఫ్రెష్గా కప్పని కొన్నావు, ఇప్పుడు దాన్ని ఎటు నుంచి తినాలి, ముందా? కానీ కప్పని ఇదే ఫస్ట్ టైం తినడం మనం. I don't know, ఇంటి ఫ్రంట్ నుంచి తినాలా,
ఎటు తిన్నా కప్ప కప్పే, ఎక్కడో ఒకటి తల తోక మొదలెట్టాను.
కప్ప పప్ప అయిపోద్ది అంటావా? ఓకే, మీరు ఎప్పుడైనా తిన్నారా కప్పని?
చైనీస్ వాళ్ళు అయితే తినుంటారు, లేదా చైనా వెళ్ళిన ఇండియా వాళ్ళు తినుంటారు,
ఓకే
ఇంకేమి దొరక్కపోతే.
సరే, ఓకే మనం తిందాం ఇవాళ కప్పని.
మనకు గుర్తుగా ఉండిపోవాలని లండన్కి తీసుకొచ్చి టవర్ బ్రిడ్జ్ పక్కన కప్ప తినిపిస్తున్నాం మీ చేత.
మామూలుగా అయితే తినేసామండి ఇప్పటికి, కానీ ఇది కొంచెం
అంతసేపు పరిశీలిస్తే తినబుద్ధి కాదు.
నన్నే చూ ఇది నన్నే చూస్తున్నట్టు అనిపిస్తుంది, తిను అని.
చచ్చింది ఏం చూస్తుంది, చచ్చిపోయింది అది ఎప్పుడు తిన
చచ్చిపోయింది కానీ తినేనా?
తినే
Benny, can I eat your frog? Why? It's mine.
ఇద్దరు ఇద్దరు కొట్లాడుకుంటున్నారండి.
Okay okay wait, what is this?
A, a frog.
A frog. Okay
Okay, here's a little bit of magic. Hold my card.
okay okay. So finally,
Okay,
Hey, hey, don't touch him. He's
oh, we have to touch with the cover. Okay, with the bag. Ah, బాబు దీన్ని ఎలా ముట్టుకుంటున్నారు, ఎలా తింటారు? Watch out, watch out, watch out, watch out, it's gonna die, it's gonna die.
it's already dead.
Tada!
It's a chocolate frog from Harry Potter.
Chocolate studio.
Hello.
Okay, shall we eat the frog now?
Okay,
No, I should be.
లాగేసుకున్నాడు ఆ జింగ చక్క. మీ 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 ప్రెజెన్స్ ఎక్కడి వరకు ఉండాలి తెలుసా? ఆ కార్డు గీకి కొనే వరకే ఉండాలి, ఆ తర్వాత అడగకూడదేమి.
చివరికి మిగిలేది
నాకేం, నేను చెప్పక ముందే
చివరికి మిగిలే
చెప్పక మనం చిన్నప్పుడు ఐస్ క్రీమ్స్ అలాగే క్వాలిటీ ఐస్ క్రీమ్స్ ముందు ఐస్ క్రీమ్ తినకుండా పైన అదే నాకే వాళ్ళం గుర్తుందా?
అది ఎందుకు గుర్తులేదు. ఇప్పుడు అది పది డాలర్లు, ఇది పది డాలర్లో కనీసం వన్ డాలర్ ఇది.
జీరో పాయింట్ వన్ పౌండ్ అది. హలో, మనం డాలర్లలో లేము ఇప్పుడు, పౌండ్స్లో ఉన్నాం.
అదేలే ఇంకా
మీకేంటండి డాలర్స్లో డిన్నర్ చేస్తారు, పౌండ్స్లో పడుకుంటారు.
ఇవన్నీ ఖర్చులు అయ్యాక ఎన్నులో ఏడుస్తా కూర్చొని చివరికి.
సరే సర్లే, ఎన్నెన్నో అనుకుంటాం.
సరే, నీకంటే నా కొడుకు కంటేనా?
అయ్య బాబోయ్. ఓకే, చలో then, enjoy.